ఏంటి ఇంకేంటి సంగతులు? పోయినసారి మన ఇంటి దగ్గరికి వచ్చేటప్పుడు ప- మామిడి పండు, సపోటా పండు బాగా కాయలేదు. ఈసారి బాగా బాగా కాసాయి మామిడి పండు, సపోటా కాయలు.
అంతా దేవుని దయవల్లేనమ్మా.
ఏమే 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 పాస్టర్ గారు, అక్క వందనాలు అక్క, వందనాలు పాస్టర్ గారు, వందనాలు ఈ ఎండలకి మజ్జిగ జ్యూస్ ఏమైనా ఇచ్చావే?
వందనాలు యోసేపు.
ఇచ్చానండి,
ఇంకేంటి సంగతులమ్మా? ఆరోగ్యం ఎలా ఉంది అన్నగారికి?
తగ్గింది. దేవుని దయ వల్లనే అంతా మంచిగా ఉంది. మనకున్న మామిడి పండ్లు, సపోటా పండ్లే కాదు, మనకున్న ముప్పై సెంట్ల పొలం కూడా మంచి ధాన్యాన్ని ఇచ్చింది. అవే కాకుండా ఇంకా తొమ్మిది ఫలాలు దేవుడి మందిరానికి వస్తూ పోతూ తొమ్మిది సంపాదించుకున్నాను. మొదటిది ప్రేమ. అప్పట్లో మాకు ప్రేమ అంటే ఏంటో తెలి తెలిసేది కాదు. ఇప్పుడు దేవుడి మందిరానికి వస్తూనే ప్రేమ అంటూ తెలిసింది.
మంచిదక్క.
మా కుటుంబం సంతోషం. మా కుటుంబంలో అసలు సంతోషమే ఉండేది కాదు. దేవుడి మందిరానికి వస్తూనే అంతా సంతోషంగా ఉంటున్నాం.
మంచిదక్క.
మంచిదక్క.
సమాధానం,
ఇంతకు ముందు పాస్టర్ గారు ఇంతకు ముందు మా అమ్మ నాన్న గొడవ వేసుకుంటారు పాస్టర్ గారు, ఇప్పుడు సమాధానంగా ఉంటున్నారు పాస్టర్ గారు.
మంచిదిరా.
మంచిదమ్మా.
దీర్ఘ శాంతం. అసలు శాంతంగానే ఉండము, ఇప్పుడైతే శాంతంగా ఉంటున్నాం.
మంచిదమ్మా.
దయాలత్వం. ఒకరిపైన దయ దయ కలిగి అసలు ఉండే వాళ్ళం కాదు, ఇప్పుడైతే దయతో అందరినీ జాలితో బాగుంటున్నాం.
మంచిదక్క.
మంచిదమ్మా.
మంచితనం. అసలు మాకు మంచి అది ఎంత ఏది ఉండేది కాదు, ఇప్పుడు సహాయం చేస్తూ అందరికి మంచితనంగా ఉంటున్నాం.
మంచిదక్క.
మంచిదక్క.
విశ్వాసం. ఒకరు ఏదన్నా మాట అన్నా కానీ పడే వాళ్ళం కాదు, ఇప్పుడు ఏదన్నా అన్నా కానీ విశ్వాసంగా ఉంటున్నాం.
మంచిదక్క.
మంచిదక్క.
సాత్వికం. ఒకప్పుడు సాత్వికంగా ఉండే వాళ్ళం కాదు, ఇప్పుడైతే అందరం సాత్వికంగా ఉంటున్నాం.
మంచిదక్క.
మంచిదక్క.
ఆశా నిగ్రహం. ఒకరు ఏదన్నా మాట అన్నా పడదు. లోకంలో ఏది చూసినా ఆశిస్తూ ఉండకుండా, ఏది అప్పులు చేయకుండా ఉన్న దాంట్లో ఉన్నట్టే సంతృప్తిగా ఉంటున్నాం.
మంచిదక్క.
మంచిది.
ఆశా నిగ్రహంగా ఉంటున్నాం. ఇవి తొమ్మిది ఆత్మ ఫలాలు ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటేనే అందరూ.